ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తూ, పరిశుద్ధమైన దేవుని గ్రంథంలో నుండి యిర్మీయా గ్రంథము 3వ అధ్యాయము 15వ వచనము. నాకిష్టమైన కాపరులను మీకు నియమింతును, వారు జ్ఞానముతోనూ వివేకముతోనూ మిమ్మును ఏలుదురు. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ వాక్యము ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించమని యేసు నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. భక్తుడైనటువంటి యిర్మీయాతో దేవుడు దర్శనమిచ్చి మాట్లాడుతున్నటువంటి మాట, నాకిష్టమైన కాపరులను నియమింతును. కాపరి గొర్రెల యొక్క క్షేమాన్ని చూసుకున్నటువంటి వ్యక్తి. సంఘములో సేవకులు విశ్వాసుల యొక్క క్షేమాన్ని, విశ్వాసుల యొక్క ఆరోగ్య బాగోగులను చూసుకునేటటువంటి వ్యక్తి అయినాడు. ఆత్మీయ జీవితంలో అభివృద్ధి పొంది దేవునికి మహిమకరంగా వారిని సిద్ధపరచడానికి కాపరులు నియమించబడుతూ ఉంటున్నారు. కాబట్టి నీ నా దైనందిన జీవితంలో మన ప్రధాన కాపరైన యేసుక్రీస్తుకు లోబడుతూ ఆయన ఇచ్చే దీవెన ఈ లోకంలో మనం పొందుకొని వర్ధిల్లాలని దేవుడు ఆశిస్తూ ఉంటున్నాడు. కాబట్టి ఆ ప్రభువునందు విశ్వాసం ఉంచి నీవు నేను కూడా ఆయన వాక్యానికి లోబడి విధేయత కలిగి సంఘంలో సమాజంలో వర్ధిల్లాలి అని దేవుడు ఆశిస్తూ ఉంటున్నాడు. కాబట్టి కీర్తన గ్రంథము 23 మొదటి వచనంలో, యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. లేమి లేకుండా చూసుకునే మన ప్రధాన కాపరి అయిన యేసు వైపు చూస్తూ విశ్వాసయాత్రను కొనసాగిస్తూ దేవుని మహిమపరిచే కుమారునిగా, కుమార్తెగా, సంఘముగా, సేవకునిగా, సేవకురాలుగా ఉండినట్లు పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ తోడై ఉండి నడిపించి దీవించునుగాక. ఆమేన్. ప్రేమ నమ్మకం తండ్రి, వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ వాక్యాన్ని ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచినందుకు కృతజ్ఞతాస్తుతి చెల్లిస్తూ ఆన్లైన్లో వీక్షిస్తున్న వారు కూడా దీవించమని యేసయ్య నామంలో ప్రార్థించి అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదాకాలము తోడైయుండి దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.